సభ్యులందరికీ నమస్కారం. ఇది గత పది ఆరేడు సంవత్సరాల నుంచి మన కోయిలాడ శ్రీనివాసరావు ఈ ట్రస్ట్ నిర్వ నిర్వహిస్తున్నాను చిన్నానని చెప్పినప్పుడు, ఇదే కాదు బాబు, బయట నుంచి కాకుండా ఒక స్థలం అంటూ చూడండి, ఎక్కడైనా పది మంది ఈరోజు చాలామంది డోనర్స్ చాలా ఎక్కువగా ఉన్నారు, డోనర్స్ ఇలాంటి వాటిని కూడా ఎంకరేజ్ చేస్తున్నానని చెప్పడం జరిగింది. ఇదే సందర్భంలో ఒక రోజు వచ్చి ఇలా సైట్ కొన్నామంటే, సరే బాబు నా తాలూకా కంట్రిబ్యూషన్ ఒక వన్ ల్యాక్ ఇస్తాను, తో పాటు మనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా అరేంజ్ చేసి కొంత అమౌంట్ కూడా అరేంజ్ చేద్దాం అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో ఈరోజు ఇన్వైట్ ఇన్వైట్ చేస్తే ఇక్కడ రావడం జరిగింది. శ్రీ శ్రీమన్నారాయణ.
కోయిలాడ శంకర్రావు గారు అంటే ఒక వ్యక్తిగతంగా మా కుటుంబ సభ్యుడైనా సరే కొన్ని సందర్భాల్లో గర్వంగా ఉంటుంది. ఎందుకు గర్వంగా ఉంటుందంటే, స్వగ్రామంలో మూలపేట గ్రామంలో రామాలయం నిర్మించడంలో చాలా కీలక పాత్ర వహించడమే కాకుండా ముందుండి ఈరోజు మూలపేటలో రామాలయం నిర్మించడం అంటూ జరిగిందంటే one of the part member Koilada Shankarrao గారు. అలాగే మా ఇంటి ఇలవేల్పు గంగాలమ్మ తల్లి ఆశీస్సులతో కూడా ఆయన ఎంతో ప్రతి సంవత్సరం కూడా సంబరంలో కానీ మరే ఇతర కార్యక్రమాల్లో కానీ వారు కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. అయితే అది స్వగ్రామం కాబట్టి అంతవరకు ఆ పార్టు చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్న డెబ్బై అవార్డు సంబంధించి నిజంగా అక్కడ కూడా చక్కటి అమ్మవారు కనకదుర్గమ్మ ఉత్సవాలు చేయటంలో కానీ చాలా క్రమశిక్షణగా అక్కడ ఒక అందరినీ కూడా అక్కడ ఉన్న అన్ని కులాల వారిని కూడా సమీకరించి ఒక ఏకదాటిపై నడిపించడం కూడా అది చాలా కత్తి మీద సాము. అలాంటి కార్యక్రమాన్ని కూడా అక్కడ నిర్వహించి ఈరోజు స్థానిక శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి నిజంగా ఎంతో ఇష్టమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అందులో ఈ వ్యక్తి కూడా ఒక ఆయన అవటం అది ఒక రకంగా ఒక కుటుంబ సభ్యుడిగా ఆనందంగా ఉన్నా, అవన్నీ ఒక ఎత్తు అయితే Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో నిర్మిస్తున్న శ్రీమన్నారాయణ నిరాశ్రుల ఆశ్రమానికి లక్ష రూపాయలు ప్రకటించడం, యాభై వేల రూపాయలు ఇవ్వటం, ఇది కాకుండా బాబు రాజుగారికి, మన చైర్మన్ గారికి, మన Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులకి, ముఖ్యంగా స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లోనే ఉన్న సభ్యులు చూస్తే నాకు కూడా ఈ రాజకీయాలన్నీ మానేసి నాకు ఈ లైన్లో వెళ్తే బాగుంటుందని ఒక సందర్భంలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అంత ఇది మన నిర్మాణం ఆయనకు ఆకర్షించింది. ఇదే కాకుండా ఈ కార్యక్రమంలో బాబు నువ్వు నువ్వు ఎక్కువ టెన్షన్ పడకవద్దని చెప్పి మీ ట్రస్ట్ సభ్యుల్ని మనకు తెలిసిన వాళ్ళందరి దగ్గర తీసుకొని వెళ్ళి ఈ కార్యక్రమాన్ని కంపల్సరీగా సక్సెస్ అయ్యేలా చేద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అంటే చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు, చాలామందికి డబ్బులు ఉంటాయి, చాలామంది కోటీసులు సంపాదిస్తూ ఉంటారు. కానీ సంపాదించిన వాళ్ళందరూ కూడా ఇలా ముందుకు రారు. అందులో ఈరోజు ఉదయం ఫంక్షన్లకి రెండు మూడు ఫంక్షన్లకి వెళ్ళినా సరే Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యుల మీద ఉన్న అభిమానంతో అంత దూరం నుంచి ఇక్కడ రావటం కూడా ఒక్కసారిగా అందరూ కూడా జై శ్రీమన్నారాయణ ఆశీస్సులతో.
జై శ్రీమన్నారాయణ. మన కోయిలాడ శంకర్రావు గారి గురించి చెప్పాలంటే మా ఎవరికి కూడా అంత ఇది లేదు. ఎందుకంటే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఎంతో మందికి ఎన్నో సేవలు చేశారు. అందులో ప్రత్యేకంగా మేము కూడా పార్టిసిపేట్ చేసాం కొన్ని సందర్భాల్లో. ఈ విధంగా మా ట్రస్ట్కి లక్ష రూపాయలు ప్రకటించి యాభై వేలు ఇవ్వడం, ఇంకో యాభై వేలు ఇస్తానని చెప్పడం కూడా మా అందరికీ కూడా ట్రస్ట్ సభ్యులందరం కూడా ఆయనకి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సభ్యులు కూడా ఈ విధంగా వచ్చి ఆయన స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరూ సేవాభావంతో ఉండి ఈ ట్రస్ట్ని ముందుకు నడిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ శంకర్రావు గారికి మరొక ప్రత్యేక ప్రత్యేక మా ట్రస్ట్ సభ్యులందరినీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్.